తెలంగాణ రాష్ట్రంలో మొదటి పార్లమెంటు సభ్యులు గారు మీ అందరి ఆశీస్సులతోటి ఈ ఎన్నికల్లో మళ్ళీ కరీంనగర్ పార్లమెంట్ సభ్యునిగా నిలబడుతున్న గౌరవనీయులు మాజీ ఎంపీ గారు బోయినపల్లి వినోద్ కుమార్ గారికి, వేదికనుంచిన గౌరవ హుజురాబాద్ శాసనసభ్యులు సోదరుడు కౌశిక్ రెడ్డి గారికి, గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు ఈశ్వరన్న గారు, అన్యదా భావించకూడదు మా గౌరవనీయులు మాజీ స్పీకర్ గారు పోచారం శ్రీనివాసరెడ్డి గారు, గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు మాజీ ఎంపీ గౌరవనీయులు కడియం శ్రీహరి గారు, మరియు వేదికనుంచిన గౌరవ మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు శాసన మండలి సభ్యులు అందరికీ, వేదికనుంచిన బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరు మీ అందరికీ స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాను. సోదరులారా, ఇదే గడ్డ రెండు వేల ఒకటిలో ఒక పవిత్ర లక్ష్యం కోసం, తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కోసం, ఆ రోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కోసం బీఆర్ టిఆర్ఎస్ పార్టీ స్థాపించి మొదటి సమావేశం రెండు వేల ఒకటిలో సింహగర్జన పేరుతోటి ఆ రోజు ఈ గడ్డ మీద నుంచి గౌరవ మన పార్టీ అధినేత కేసీఆర్ గారు సింహగర్జన పేరుతోటి తెలంగాణ రాష్ట్రం ఏర్పాటుకు ముందుంటే సఫలీకృతమైంది. మళ్ళీ ఈరోజు అదే గడ్డ మీద నుంచి గౌరవనీయులు కేసీఆర్ గారు అడుగుపెట్టగానే ఈ నేలంతా పులకించిపోయింది. శ్రీకృష్ణ కమిటీ పేరు మీద కాలయాపన వేస్తుంటే కేసీఆర్ చచ్చుడో తెలంగాణ వచ్చుడో అని మళ్ళీ స్టార్ట్ చేసింది కరీంనగర్ నగరం నుంచి. దళిత బంధు కార్యక్రమం కానివ్వండి, రైతు బంధు కార్యక్రమం లాంటి ఒక గొప్ప గొప్ప పథకాలు అనుగుణంగా కరీంనగర్ నుంచి స్టార్ట్ చేయడం వల్ల సఫలీకృతులమైనాం, విజయాలను అందుకున్నాం. అందుకే ఈరోజు పది సంవత్సరాలు పరిపాలనలో రైతులు కానీ రాష్ట్రం కానీ సుభిక్షంగా ఉన్న సమయంలో ఈరోజు మళ్ళీ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రావడం, ఈరోజు మళ్ళీ మనం పార్లమెంట్ ఎన్నికలకు ముందుకెళ్తున్నాం. మరి తెలంగాణ రాష్ట్రం రాకముందు తెలంగాణ యొక్క గొంతు పార్లమెంట్లో వినబడే నాయకు, వినిపించే నాయకులు లేకుండే. కానీ ఈరోజు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ తెలంగాణ కోసం మాట్లాడే అవకాశం లేదు, తెలంగాణ గొంతుకలు కాలేకపోతుర్రు. మరి తెలంగాణ రాష్ట్రం ప్రయోజనం కాపాడాలంటే మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ గొంతుక పార్లమెంట్లో వినవాల్సిన బాధ్యత మనది ఉన్నది. అందుకే ఆ రోజు గౌరవనీయులు పార్లమెంట్ సభ్యులుగా, ఒక సక్సెస్ఫుల్ పార్లమెంట్ సభ్యులుగా వినోద్ కుమార్ గారు ఈరోజు మీరు కరీంనగర్ నగరం ఇంత అద్భుతంగా స్మార్ట్ సిటీగా మారిందంటే దాని కారకులు ఆ రోజు వినోద్ కుమార్ గారు ఎంపీగా ఉండడం వల్ల గౌరవ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు హైదరాబాద్ తర్వాత చూద్దాం, ఫస్ట్ నగరం అభివృద్ధి కావాలని చెప్పి స్మార్ట్ సిటీ ప్రదాత అప్పుడు వినోద్ కుమార్ గారు. ఆ రోజు తెలంగాణ గలం వినిపించి మనకు అర్హత లేకున్నా కరీంనగర్ నగరానికి స్మార్ట్ సిటీ ఇచ్చి ఇంత గొప్పగా నగరాన్ని అభివృద్ధి చేసుకున్నాం. రైల్వే లైన్ కానివ్వండి, స్టేట్ లైన్, నేషనల్ హైవేస్ కానివ్వండి, ఏ రకమైన మన తెలంగాణ ప్రజలు కాపాడే గొంతుగాను ఆ రోజు వినోద్ కుమార్ గారు నిలిపించారు. మళ్ళీ మనందరం కూడా ఇటు కేంద్ర ప్రభుత్వం, ఇటు కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ గొంతుకలు కాలేరు, తెలంగాణ ప్రజలు కాపాడలేరు. అందుకే మళ్ళీ మన తెలంగాణ ప్రయోజనాలు కాపాడాలంటే మన నీళ్లు మనకు రావాలి, మన అభివృద్ధి మనకు రావాలంటే మళ్ళీ మీరందరూ ఒక్కసారి చప్పట్లతో ఆశించాలి. వినోద్ కుమార్ గారిని పెద్ద మెజార్టీతోటి మనం గెలిపిస్తే తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి జరుగుతుంది, కరీంనగర్ యొక్క పార్లమెంట్ అభివృద్ధి అభివృద్ధి అవుతుంది. అందుకే ఈరోజు మళ్ళీ ఒక పవిత్ర లక్ష్యం కోసం పదిహేడు మంది పార్లమెంట్ సభ్యులు గెలిపించాలని చెప్పి ఇదే గడ్డ నుంచి మళ్ళా మన అధినేత ఆనాడు సింహ గర్జనతోటి మొదలుపెట్టిండు. ఈ రోజు కరీంనగర్ కథన పేరుతోటి మళ్ళీ మీ ముందుకు మనము కరీంనగర్ పోతున్నాం. కాబట్టి తప్పక ఈ గడ్డ మనకు ఎప్పుడంగా సఫలీకృత రిజల్ట్ వచ్చింది కాబట్టి ఈసారి కూడా తప్పగా మనం మెజార్టీగా మనం పార్లమెంట్లో మెజార్టీ స్థానాలను పంపించుకొని ఎంపీలే గెలిపించుకొని మన తెలంగాణ రాష్ట్రం యొక్క ప్రయోజనం కాపాడడానికి ఈరోజు మన మధ్యకు వచ్చిన మరొక్కసారి మన అధినేత గౌరవనీయులు కేసీఆర్ గారికి మీ అందరికీ చప్పట్లతో స్వాగతం, సుస్వాగతం సార్. జై తెలంగాణ, జై కేసీఆర్. గౌరవనీయులు ఈరోజు మన పార్లమెంట్ అభ్యర్థి, మాజీ పార్లమెంట్ సభ్యులు, ప్లానింగ్ బోర్డు వైస్ చైర్మన్ గారు వినోద్ కుమార్ గారు మాట్లాడుతూ కోరుతున్నాను.
సభకు నమస్కారాలు. సభా నిర్వాహకులు గంగుల కమలాకర్ గారు, మరి నేటి ముఖ్య అతిథి తెలంగాణ రాష్ట్ర ఉద్యమ నేత, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన నేత, తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి, మన నాయకుడు, మన కేసీఆర్, మన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారుకి, అదేవిధంగా మన పోచారం శ్రీనివాసరెడ్డి గారు, కడియం శ్రీహరి గారు, మన పార్టీ సీనియర్ నాయకులు, ప్రస్తుత శాసనసభ్యులు, అదేవిధంగా కౌశిక్ రెడ్డి గారు, జిల్లా పార్టీ అధ్యక్షులు జీవి రామకృష్ణ గారు, తోట ఆగయ్య గారు, తర్వాత మరి వేదికపై చాలామంది మిత్రులున్నారు, పెద్దలున్నారు, జిల్లా పరిషత్ చైర్మన్లు, జెడ్పీటీసీ సభ్యులు, ఎంపీపీలు, అదేవిధంగా తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ ఉద్యమంలో ముఖ్యంగా మన కరీంనగర్ జిల్లాలో చాలామంది సీనియర్ నాయకులు ఉన్నారు వేదిక పైన. వాళ్ళందరికీ పేరు పేరున నా నమస్కారాలు. సమయం తక్కువ ఉన్నది. పెద్దలు కేసీఆర్ గారు చాలా విషయాలు మన ముందు మాట్లాడబోతున్నారు కాబట్టి క్లుప్తంగా రెండు మూడు విషయాలు నేను మీ దృష్టికి తీసుకెళ్ళదలుచుకున్నాను. ఇరవై ఏడు ఏప్రిల్ రెండు వేల ఒకటో సంవత్సరంలో ఖచ్చితంగా ఇరవై మూడు సంవత్సరాల నుండి ఇరవై నాలుగో సంవత్సరాలు అడుగుపెట్టిన మనం ఇక్కడే ఇదే ఎస్ఆర్ఆర్ గ్రౌండ్స్లో తొలి సభ కేసీఆర్ గారు పెట్టిన సందర్భంలో తెలంగాణ ఉద్యమం ఉధృతం అవుతుంది అనేటువంటి విశ్వాసాన్ని యావత్తు ప్రపంచానికి తెలియజేసేటువంటి గడ్డ ఈ ఎస్ఆర్ ఎస్ఆర్ఆర్ కళాశాల గ్రౌండ్స్. మరి రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో తొలి సభ కూడా మన నాయకులు కేసీఆర్ గారు ఇదే ఎస్ఆర్ఆర్ గ్రౌండ్స్ నుండి ఇవాళ ఈ సభ ప్రారంభించి ఈ ఎన్నికల బరిలో మన గులాబీ జెండా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పదిహేడు పార్లమెంట్ సీట్లు పోటీ చేసేటువంటి సందర్భంలో మన సభ మొదటి సభ. ఈ సభ ద్వారా చాలా విషయాలు చెప్పవలసి ఉంది. మీడియా ప్రపంచం ఉంది. కొంతమంది చెప్తున్నారు కేంద్రంలో బీజేపీ ఉంది, రాష్ట్రంలో కాంగ్రెస్ ఉంది, ఎందుకు గులాబీ జెండా అని అడుగుతున్నారు. నేను చెప్తున్నా, ఇప్పుడే చాలా అవసరము. తెలంగాణ కోసం తెలంగాణ స్పృహ ఉండి, తెలంగాణ ఆలోచన ఉండి, తెలంగాణ ప్రజల సంక్షేమం కోసం, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం, తెలంగాణ రాష్ట్రానికి ఏ ఆటంకం జరగకుండా ఉండాలంటే గులాబీ జెండా ఎంపీలు ఈరోజు పార్లమెంట్లో ఉండాలి. ఇప్పుడే చాలా ఆవశ్యకత ఉన్నది. ఏం చేస్తారో తెలియదు ఈ బీజేపీ కాంగ్రెస్ వాళ్ళు. రెండు వేల పద్నాలుగులో మీ దీవెనల వల్ల నేను పార్లమెంటుకు ఎన్నికైనా, ఇక్కడ కడియం శ్రీహరి గారు కూడా ఉన్నారు, మేమందరం పార్లమెంట్ సభ్యులం. మొదటి రోజు మోడీ గారు తలకాయ పార్లమెంటు గడపకు ఆనిచ్చి పార్లమెంట్ లోపలికి వచ్చిండు. పార్లమెంటు వాయిదా వేయించినటువంటి ఘనత గులాబీ జెండాది మొదటి రోజు. ఎందుకంటే